మంగళగిరి పరిధి నీరుకొండ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఆహారంలో నాణ్యత లేక సుమారు మూడు వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. గతంలో విద్యార్థులు ఆహారంలో నాణ్యత లేదని ధర్నాకు దిగారు. అయినప్పటికీ యాజమాన్యం ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోలేదని విద్యార్థులు వాపోతున్నారు. ఇదే క్రమంలో తిరిగి నవంబర్ ఒకటో తేదీన ఆహారంలో నాణ్యత లేక సుమారు మూడు వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్టు తెలుస్తుంది. ఈ మేరకు వర్సిటీ ఆవరణలో బుధవారం రాత్రి తమ నిరసన వ్యక్తం చేశారు. న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. పోలీసులు రంగప్రవేశం చేసి విద్యార్థుల నిరసన విరమింపజేశారు. ఘటనపై జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పూర్తి వివరాలు అందజేయాలని అధికారులను ఆదేశించారు. తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సిన్హా, జిల్లా వైద్యాధికారి, పౌర సరఫరాల శాఖ అధికారి, మంగళగిరి డీఎస్పీ, ఫుడ్ సేఫ్టీ అధికారులతో జిల్లా కలెక్టర్ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ సభ్యులు గురువారం SRM విశ్వవిద్యాలయంలో పర్యటించారు. వర్సిటీలోని ఆహారం తయారు చేసే మిశ్రను కమిటీ సభ్యులు సమగ్రంగా పరిశీలించారు. గత వారం రోజులుగా రోజుకి సుమారు యాభై మంది కడుపు నొప్పితో విశ్వవిద్యాలయంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స తీసుకుంటున్నట్లు సబ్ కలెక్టర్ సంజనా సిన్హా చెప్పారు. విశ్వవిద్యాలయానికి వచ్చే నీటిని, ఆహార నమూనాలను సేకరించి పరీక్షలకు పంపించామన్నారు. గురువారం సాయంత్రంలోపు జిల్లా కలెక్టర్కు ప్రాథమిక నివేదిక అందిస్తామని సబ్ కలెక్టర్ తెలిపారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని ఆమె స్పష్టం చేశారు. వర్సిటీ తప్పు ఉందని తేలితే కఠిన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు.
సో మనకి ఒక రెండు మూడు రోజులుగా SRM కాలేజ్లో Food Poisoning అయింది. చాలామంది విద్యార్థులు కొంచెం మెడికల్గా కండిషన్ బాగాలేదు, చాలామంది విద్యార్థులకి డయేరియా సిమ్టమ్స్ ఉన్నాయి అని న్యూస్లో రావడంతో ఈరోజు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక ఆరుగురితో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారండి. దాంట్లో మనకి sub collector Tenali, R J D education, D S O, దాని తర్వాత ఫుడ్ ఇన్స్పెక్టర్, తర్వాత మనకి డిఎస్పి గారు, ఇట్లా ఆరుగురిని మమ్మల్ని అసలు ఏంటి ఈ ఎస్ఆర్ఎంలో కాలేజ్లో పిల్లల పరిస్థితి ఏంటి, ఎంత విషమంగా ఉంది, లేకపోతే చాలా ఎక్కువగా ఎగ్జాజరేట్ చేసిన ఫిగర్స్ ఇవి, నిజాలేంటి, కంటామినేషన్ ఏదన్నా ఉంటే దానికి సోర్స్ ఏంటి, దాన్ని ఎలా ఎలిమినేట్ చేయాలి, ఫస్ట్ దాన్ని ఐడెంటిఫై చేయండి, దాన్ని కంటైన్ చేయండి అని చెప్పి ఒక కమిటీని వేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు పొద్దునే కూడా మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ హాస్టల్ మెస్ని విజిట్ చేయడము, తర్వాత అక్కడున్న మెడికల్ క్లినిక్ ఏదైతే ఉందో దాన్ని విజిట్ చేయడము, దాని తర్వాత మొత్తం కాలేజ్కైనా వాటర్ సోర్స్ ఎక్కడి నుంచి ఉంది ఏంటి అని విజిట్ చేయడం, ఈ త్రీ ఫోర్ పాయింట్స్ని విజిట్ చేశాము. సో అక్కడ నుంచి కూడా ప్రతి సెంటర్ నుంచి ఫుడ్ శాంపిల్స్ కానీ వాటర్ శాంపిల్స్ కానీ తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఫుడ్ ఏదైతే వండుతున్నారో అక్కడ గ్రోసరీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, అలానే ఏ ప్రొసీజర్ ఫాలో అయ్యి వాళ్ళు వండుతున్నారు, అక్కడ పనిచేసే వాళ్ళు ఎలా అన్ని ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారా లేదా, ఎఫ్ఎస్ఎస్ఏఐ స్టాండర్డ్స్ ప్రకారం ఉన్నాయా లేదా అని చెప్పి డీటెయిల్గా కూడా ఇంకా మనకి టీం అక్కడే ఉన్నాయి ఉన్నారండి. టూ టీమ్స్ ఉన్నాయి. సో వాటిని పెట్టి ఆ ఇన్వెస్టిగేషన్, ఆ ఎంక్వైరీ ఆన్ గోయింగ్గా ఉంది. అలానే మెడికల్ క్లినిక్ వాళ్ళకి ఏదైతే ఉందో దాంట్లో లాస్ట్ వన్ వీక్గా ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు, ఏ సిమ్టమ్స్తో వచ్చారు, వచ్చిన టోటల్ పీపుల్లో ఎంతమంది స్టమక్ పెయిన్, వామిటింగ్, డయేరియా సిమ్టమ్స్లో వచ్చారు, అలాంటి డీటెయిల్స్ కూడా కొంచెం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు వాటర్ అనేది అసలు ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఎలా వస్తుంది, అది సిఆర్డిఏ నుంచి మరియు బయట కురగల నుంచి వాళ్ళు తీసుకున్నారు. సో దాన్ని వాళ్ళు ఇంటర్నల్గా ఏ ప్యూరిఫికేషన్, ఏ ట్రీట్మెంట్ మెకానిజంని ఫాలో అవుతున్నారు, అదంతా కూడా ఎలా చేస్తున్నారని ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో వెళ్ళి చూసాము. ఆ శాంపిల్స్ కూడా తీసుకున్నాము. వేరియస్ పాయింట్స్ ఇన్లెట్స్లో శాంపిల్స్, అలానే అవుట్లెట్ శాంపిల్స్ కూడా తీసుకున్నాము. సో ఏదైతే మనం వా వాటర్ని వాష్రూమ్స్లో వాడతామో, ఏదైతే వాటర్ని వీళ్ళు తాగడానికి వాడుతున్నారో, ఏదైతే వాటర్ని ఫుడ్ వండడానికి వాడుతున్నారో అన్ని శాంపిల్స్ కూడా తీసుకున్నాము. సో వాటన్నిటిని కూడా ఇప్పుడు టెస్ట్ చేసి మనం రిజల్ట్స్ని అవైట్ చేస్తున్నాము. దాన్ని బట్టి ఎంత మాత్రం అక్కడ మనకి ప్రాబ్లం ఉంది అనేది మనము నిజంగా నిర్ధారించవచ్చు. దాని ప్రకారం మనం కరెక్టివ్ యాక్షన్స్, మెజర్స్ని తీసుకోవడానికి చూస్తామండి. అంటే మేము వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు ఏం చెప్పారంటే, ప్రైమరీగా ఎప్పుడన్నా ఇలాంటి ఫుడ్ రిలేటెడ్ సమస్య వస్తే నాన్ వెజిటేరియన్ ఐటమ్స్లో ఉంటాయి కాబట్టి లాస్ట్ టూ త్రీ డేస్గా చికెన్, ఎగ్ అనేది వాళ్ళు తెప్పించడం ఆపేశారు. పూర్వం ఏ వెండర్తో అయితే తెప్పిస్తారో అది కూడా ఫస్ట్ ఇప్పుడు మార్చేశారు. ఇమీడియట్గా అయితే చికెన్, ఎగ్ సర్వ్ చేయట్లేదని చెప్పారు. వాటర్ కూడా వాళ్ళు ఆరో వాటరే ఇస్తున్నాము అని చెప్పారు. అయినా కూడా వాటర్ని మనం మినిమం టెస్ట్ చేయడానికి మనకి హెచ్ టూ ఎస్తో టెస్ట్ చేస్తాము, దానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది. సో అందుకని ఇప్పుడు అవైట్ చేస్తున్నాం రిజల్ట్స్. ఇమీడియట్గా అయితే ఎవరైతే పేషెంట్స్ మనకి ఎన్ఆర్ఐలో ఒక ఇద్దరు అడ్మిట్ అయ్యారో వాళ్ళతో ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. సో బయట స్టూడెంట్స్ తిన్నారా లేకపోతే కాలేజ్లోనే తిన్నారా అనేది చూస్తే బయట తిన్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ కాలేజ్లో తిన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో సమస్య ఏదైతే ఉన్న ఉంది అని మనం కొంచెం అనుకోవచ్చు, కానీ ఆ సమస్యకి సొల్యూషన్స్ ఇప్పుడు వెతుకుతాము. ఇంటర్నల్గా కాలేజ్లో క్లినిక్ ఉండడంతో వాళ్ళు కాలేజ్ మెడికల్ లాగ్ బుక్ ఏదైతే మెయింటైన్ చేస్తారో ఆ డీటెయిల్సే మనకి ఉన్నాయి. సో అలా వన్ వీక్ వ్యవధిలో మనకి ఒక ఎవ్రీడే ఫిఫ్టీ చప్పున ఆన్ యావరేజ్ వచ్చారు అని మనం చూడొచ్చు. సో అలా అయితే ఫిఫ్టీ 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 ఒక ప్రతిరోజు ఫిఫ్టీ ఒక సిక్స్ డేస్ వేసుకున్నా మనకి కొంచెం సీజబుల్ అమౌంటే ఉంది. కాకపోతే ఒక విషయం ఏంటంటే టోటల్గా భోజనం చేసే విద్యా విద్యార్థులు, టీచర్స్ కానీ స్టాఫ్ కానీ కూడా ఆరు వేల మంది ఉన్నారు. సో ఆరు వేల మందిలో ప్రతిరోజు యాభై మంది వస్తుంటే అది అలార్మింగ్ ఫిగర్ అనేది వాళ్ళు రికగ్నైజ్ చేశారా లేదా అనేది కూడా ఒకటి మ్యాటర్ ఆఫ్ మన ఎంక్వైరీ అన్నమాట.
ఉంది. అది ఓన్లీ ఇప్పటి వరకు అంటే మనము డే వైజ్గా చూసుకుంటే ఒక ఫిగర్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అనేది stomach pain, vomiting, diarrhoea different symptoms ఉన్నాయి. స్టమక్ పెయినే తీసుకుంటే కొంచెం ఎక్కువ మంది, వామిటింగ్ ఇంకొంచెం తక్కువ, డయేరియా ఇంకొంచెం తక్కువ అనేది ఉంది. సో ఈ ఫిగర్ని కూడా మళ్ళీ మా మెడికల్ టీం అక్కడే ఉన్నారు, ఏ సిమ్టమ్స్తో వచ్చారని ప్రతి పేషెంట్ని కూడా we are still investigating. So whole and సోల్గా figure అనేది ఇప్పుడు చెప్పలేము. ఇప్పటి వరకు ఎవరిది లేదండి. ఆ స్టూడెంట్స్ అందరూ కూడా ఎవరైతే వచ్చి మెడిసిన్స్ తీసుకున్నారో వాళ్ళు వాళ్ళు మళ్ళీ క్లాసెస్ అటెండ్ అవుతున్నారు. ఇప్పుడు ఇంకా మనకి అవుతోంది, శాంపుల్ కలెక్షన్ అవుతుంది. ఈ ఈ టోటల్ ఎక్సర్సైజ్ అయిపోవడానికి ఇంకొంచెం గంటలు పడుతుంది. మళ్ళీ మేము ఇక్కడే కన్వీన్ అయ్యి ఈవినింగ్ వరకు ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఇస్తాము. టోటల్ కంటామినేషన్ ఏంటి ఏది అనేదానికి మనము టెస్ట్ రిజల్ట్స్ అవైట్ చేస్తున్నాం. చేయడానికి చూస్తాము నెక్స్ట్ మళ్ళీ ఇది ఫర్దర్గా రిపీట్ అవ్వకుండా ఉండడానికి. సో దాని తర్వాత district administration and also government will give us some S O P, higher education department also, దాన్ని బట్టి they will take necessary action.